హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఇది కాలీఫ్లవర్ వేపుడైతే చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది. చిన్న వీడియో కానీ నీట్గా తీసి పెడదామని ఒక 5 నిమిషాలు అయితే తీస్తానండి. అంత చివరి వరకు అయితే చూడండి. కాకరకాయ కర్రీకి అయితే మసాలా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మసాలా అయితే కొట్టేస్తున్నాను, మిక్సీ పట్టేసి టమాటాలు అయితే కట్ చేస్తున్నా. కాలీఫ్లవర్ అయితే ఫ్రై అయిపోయిందండి. కాలీఫ్లవర్ అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా పొడి అయితే వేసుకోవాలి. నేనైతే పల్లీల పొడి వేసుకుంటాను. పల్లీలు, ఒట్టి కొబ్బరి, శనగపప్పులు వేసి పొడి అయితే చేసి పెట్టుకుంటాను. పొద్దున్నే పిల్లల క్యారీ కూడా తొందరగా ఫ్రై పడ చేసుకోవాలంటే ముందుగా అట్లా కొట్టి పెట్టుకుంటే భిన్న పని అయితే అవుతుంది కదా, అందుకని నేను అలా చేసి పెట్టుకుంటాను. ఇది ఈరోజు వచ్చేసి పొద్దున అయితే పిల్లలు లంచ్ ఏం చేయలేదండి. ఇది మధ్యాహ్నానికి అయితే మాకైతే చేసుకుంటాను. పాప, బాబు, నేను ముగ్గురు ఉంటాము.
ఇదైతే పల్లీల పొడి అయితే కొట్టి పెట్టుకుని అయితే వేసుకున్నాం. ఈరోజు మా చిన్న అబ్బాయి అయితే జ్వరం అయితే వచ్చిందండి, అందుకే ఈరోజు స్కూల్ పోలేదు. అబ్బాయికి అయితే రసము ఉండాలి రైస్ లేకి. పొద్దున ఇడ్లీ సాంబార్ చేస్తున్నాను. ఈ చలికి, ఈ వాతావరణంకి పిల్లలకైతే దగ్గు, జలుబు, జ్వరాలు అయితే వచ్చేస్తున్నాయి. అలా అయితే జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా కాకరకాయ కర్రీ అయితే రెడీ చేద్దాం. వేరే గిన్నెలోకి అయితే తీసుకునేసి ఆయిల్ అయితే వేడి అయిపోయింది. కాకరకాయలు అయితే ఆయిల్లో వేసుకుంటాము. కరివేపాకు అయితే మర్చిపోయినాను, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కొంచెంసేపు మూత పెట్టుకొని 5 మినిట్ అయితే మగ్గించుకుందాం. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, టమాటాలు అయితే వేసుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అయితే ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా అయితే వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నా. కొంతసేపు ఇవన్నీ కలిపేసి మూత అయితే పెట్టుకున్నాం. ఆయిల్ పైకి తేలినాక అయితే మసాలా అయితే ఫ్రై అయింది, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో చింతపులుసు అయితే వేసుకుంటున్నా. ఇది మసాలా కొట్టిన నీళ్ళు. టేస్ట్ అయితే చూద్దాము. ఇందులో మూత అయితే వేసి ఉడికినాక అండ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదండి కాలీఫ్లవర్ ఫ్రై, వైట్ రైస్, పొద్దున్న సాంబారు, ఇడ్లీ, రసం, కాకరకాయ కర్రీ అన్నీ రెడీ అయితే అయిపోయినాయి. మధ్యాహ్నం లంచ్ లేకైతే ఇవి చేస్తున్నా నేను. మీరేం చేసుకున్నారో కామెంట్లో అయితే చెప్పండి. నేను చేసిన వంటలు నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.